ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న ఆలయం నల్లగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు ఈ రోజు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏ ఆలయంలో చూసినా స్వామివారి విగ్రహం సింధూర వర్ణంలో కానీ వెండి తొడుగుతో కానీ కనిపిస్తూ ఉంటుంది. కానీ నల్లని ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఉన్న ఆలయం ఎక్కడుంది మరియు ఆలయ విశేషాలు ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. జైపూర్లోని హవామహల్ సమీపంలో ఉన్న స్వామివారి ఆలయంలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం నల్లని రంగులో ఉంటుంది. ఈ ఆలయంలో హనుమంతుడు తూర్పు ముఖంగా వెలిసి భక్తులతో పూజలు అందుకుంటూ ఉన్నాడు. ఇక్కడ స్వామివారి విగ్రహం నల్లగా ఉండటం వెనుక కూడా ఒక పౌరాణిక రహస్యం కలదు. వాయుపురాణం ప్రకారం హనుమంతుడు సూర్యుని వద్ద విద్యలు అభ్యసించాడని తెలుస్తుంది. విద్యాభ్యాసం పూర్తయ్యాక ఆంజనేయ స్వామి సూర్యుణ్ణి గురుదక్షిణగా ఏం కావాలో కోరుకోమన్నాడంట. అప్పుడు సూర్యుడు స్వామివారితో తన కుమారుడు శనీశ్వరుడు తన మాట వినకుండా తనని విడిచి వెళ్ళిపోయాడని, అతన్ని తిరిగి తీసుకురావాలని అభ్యర్థిస్తాడు. ఇదే తనకు కావలసిన గురుదక్షిణగా అడుగుతాడు. తన గురువైనటువంటి సూర్యునికి గురుదక్షిణ ఇవ్వడం కోసం హనుమంతుడు శనీశ్వరుని వద్దకు వెళ్లి సూర్యుని కోరిక వివరించి అతని తండ్రి వద్దకు తిరిగి రావాలని ప్రార్థిస్తాడు. కానీ హనుమంతుని చూసినటువంటి శనీశ్వరునికి చాలా కోపం కలిగిందంట. ఆ కోపంతోనే శనీశ్వరుడు హనుమను చూడగా ఆ కోపాగ్నికి హనుమంతుని యొక్క ఛాయ నల్లగా మారిందంట. శనీశ్వరుని దృష్టికి హనుమ ఛాయ నల్లగా మారింది, కానీ హనుమకు ఎలాంటి ఆపద కలగలేదు. శని తీక్షణ దృష్టి హనుమను ఏమీ చేయలేకపోయింది. అంతేకాదు, హనుమంతుడు శనీశ్వరుని ఒప్పించడంలో విజయం సాధించాడు. అది చూసి శని ప్రసన్నుడై హనుమంతుని భక్తికి కార్యదీక్షకు సంతోషిస్తాడు. శనివారం హనుమను పూజించిన వారికి శని బాధలుండవని హనుమకు శని భగవానుడు వరం కూడా ఇస్తాడు. అందుకే శనివారం హనుమకు 11 ప్రదక్షిణలు చేస్తే ఏలినాటి శని బాధలుండవని భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో హనుమంతుని ఆశీస్సులతో ఒక అద్భుతమైన దారాన్ని తయారు చేసి అనారోగ్య సమస్యలు ఉన్న చిన్నపిల్లలకు రక్షగా కడితే అనారోగ్య సమస్యలు తొలగిపోయి స్వస్థత చేకూరుతుందని విశ్వాసం. అందుకే ఇక్కడ ఇచ్చే రక్ష కోసం దేశ విదేశాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉంటారు. జైపూర్లోని ఈ ప్రత్యేక హనుమంతుని ఆలయంలో ప్రతిరోజు విశేష పూజలు, అర్చనలు, 3 సంధ్యలలో హారతులు జరుగుతాయి. ప్రతిరోజు భక్తులు ఇక్కడ హనుమంతుని దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. విశేషించి మంగళ శనివారాల్లో ఈ ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా కలదు. నిత్య పూజలతో పాటు ప్రతి మంగళ శనివారాల్లో ఈ ఆలయంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణం, సుందరకాండ పారాయణం వంటివి జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా నల్లటి ఆంజనేయ స్వామి వారి ఆలయ విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞత. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ